అందరికీ నమస్తే అండి. చలికాలంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. ప్రజెంట్ మనకు winter జరుగుతుంది. ఈ చలికాలంలో ఏ జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ సీజన్లో చలిగాలి వల్ల తలనొప్పి వస్తుంది. రాత్రిపూట ఒక కప్పు పాలలో చిటికెడు పసుపు వేసుకుని తాగితే మంచిది. ఇలా తాగితే అన్ని రకాల నొప్పులు తగ్గుతాయి. శరీరంలో వేడి పుడుతుంది. బయటికి వెళ్ళేటప్పుడు చెవుల్లో దూది పెట్టుకోవాలి. గోరువెచ్చని నీళ్లు తాగాలి. ఆహార పదార్థాలు వేడిగా ఉన్నప్పుడే తినడం మంచిది. ఈ సీజన్లో జలుబు, దగ్గు, కీళ్ళ నొప్పులు ఎక్కువ. వైరల్ ఫీవర్ ఇన్ఫెక్షన్లు ఎక్కువ. చిన్న దెబ్బ తగిలి కోసుకున్న చలి వల్ల నొప్పి బాధ ఎక్కువ. దెబ్బ కూడా తొందరగా తగ్గదు. కనుక వేడి కోసం హెర్బల్ టీ, గ్రీన్ టీ, వేడి వేడి సూప్, వెల్లుల్లి, డ్రై ఫ్రూట్స్, చిరుధాన్యాలు అంటే మిలెట్స్ వంటకాలు తినడం మంచిది. ఈ సీజన్లో జుట్టు రాలడం ఎక్కువ, చుండ్రు కూడా ఏర్పడుతుంది. కనుక వారానికి ఒకసారి తలకు పెరుగు పట్టించి మసాజ్ చేసుకోవాలి. చర్మం పొడిబారి దురద పెట్టకుండా కొబ్బరి నూనె రాసుకోవాలి. గ్లిజరిన్, బాడీ లోషన్ వంటివి వాడాలి. పెదవులకు వేజలైన్ రాసుకుంటే మంచిది. గొంతు సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు తులసి ఆకులను ఒక గ్లాస్ వేడి నీళ్ళలో మరిగించి కషాయాన్ని తాగుతూ ఉంటే గొంతుకు సంబంధించిన ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. Thank you for watching.